యువతకు చదువుతోపాటు క్రీడలు ముఖ్యమేనని రాజుపాలెం మండల ఇన్ఛార్జ్ ఎంపీపీ వెలవల నారాయణరెడ్డి పేర్కొన్నారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా రాజుపాలెం మండలంలోని అరకటవేముల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం క్రికెట్ పోటీలను జ్యోతి ప్రజ్వలన చేసి బ్యాటింగ్ ఆడి ప్రారంభించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యువతను ప్రోత్సహించేందుకే ఈ పోటీలను నిర్వహిస్తున్నారని ఆయన చెప్పారు. ఎంపీడీఓ వెంకటరెడ్డి మాట్లాడుతూ క్రికెట్తో పాటు బ్యాడ్మింటన్, ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ పోటీలను ఆయా గ్రామాల సచివాలయాల్లో నిర్వహిస్తారన్నారు. అనంతరం క్రీడాకారులకు క్రికెట్ కిట్టును పంపిణీ చేశారు. పాటు ఎంపీటీసీ శివనాగిరెడ్డి, వైఎస్ఆర్సీపీ యువ నాయకులు పోలా వెంకటరెడ్డి, ముడియం గౌతమ్ రెడ్డి, ఎంపీడీఓ వెంకటరెడ్డిలు బ్యాటింగ్ ఆడి ప్రారంభించారు. కార్యక్రమంలో సర్పంచ్ ప్రభావతి, వైఎస్ఆర్సీపీ నాయకుడు కసిరెడ్డి మధుసూదన్ రెడ్డి, ఎంఈఓ రామస్వామిరెడ్డి, యుఓపీఆర్డి షాకీర్ అలీఖాన్, పంచాయతీ కార్యదర్శులు సురేంద్ర, బాబు, శ్రీనివాసులు, వెంకటయ్య, విజయమ్మ, సుబ్బరామాంజనమ్మ, కుశలవరెడ్డి, దసిగిరెడ్డి, నాగార్జున రెడ్డి, పీడీలు చంద్రబాబురెడ్డి, సుబ్బయ్య, ఆయా గ్రామాల్లోని యువకులు, గ్రామస్తులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రోగ్రాం మన మండలంలో అరకటవేముల గ్రామ పంచాయతీ గ్రామ సచివాలయం నుండి మనము ఈరోజు మొదలు పెట్టుకుంటున్నాము. ఇది ఫస్ట్ గా క్రికెట్ తో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్రికెట్ నాలుగు రోజులు అంటే ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది తేదీ వరకు ఇదే గ్రౌండ్ లో జరుగుతుంది. అంటే వివిధ సచివాలయానికి సంబంధించిన ప్లేయర్స్ తో ఇక్కడ క్రికెట్ అనేది కండక్ట్ జరుగుతుంది చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మండల వైసీ ఎంపీపీ నారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ఆడుదాం ఆంధ్ర అంటే చదువుతో పాటు క్రీడలు కూడా అవసరమే. ఆరోగ్యకరంగా, ఆహ్లాదకరంగా ఉంటాయి. మరి చదువు కన్నా కూడా శారీరకంగా, మానసికంగా ఉండాలంటే క్రీడలు అవసరం. మరి ఈ క్రీడారంగంలో మన రాష్ట్రంలో కూడా క్రీడలు అన్నింటిలో రాణించి దేశంలోనే కొన్ని క్రీడల్లో రాణించేదానికి ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో మరి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు క్రీడలను కూడా కావాలనే ఉద్దేశంతో, క్రీడల్లో రాణించేదానికి ప్రయత్నం చేస్తామనే ఉద్దేశంతో ఈ క్రీడలను కూడా ప్రోత్సహించడం జరిగింది.
మూడు. నా. ఆ, బే. అయిపోయిందిలే.
రోజులు అయిపోయినారా? ఇప్పుడు ఆడే రెండు జట్లు ఉండి మిగతా వాళ్ళు బయటకు ఓడిపోయి దేశాలు పనికిరావు ఇక్కడ. ఓన్లీ గెలవడము ఓడడం ఎవరో ఒకరిని ఉండాలి. ఓడిపోయినంత మాత్రానే ఏదో పోయినట్టు కాదు, వేరే వేరే ఉండకుండా ఓన్లీ ఫ్రెండ్లీగా గెలిచినా మనవాడే, ఓడినా మనవాడే, వేరే ఉద్దేశాలు ఏం పెట్టుకోకుండా హ్యాపీగా ఆడండి అంతే.
దీంట్లో కూడా ఇంకోటి అన్న, ఎవరైతే బాగా ఆడతారో ఫైనల్ టీం కంటే మూడు నాలుగు జట్లు ఐదు జట్లు ఉంటాయి మీ ఊర్లో. ఎవరైతే బాగా ఆడుతున్నారో వాళ్ళందరినీ కలిపేసి ఒక టీంగా చేసి మండలానికి మండలానికి ఏర్పాటు చేస్తారు.
కలిపి మళ్ళీ ఒక టీం తయారు చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఓడిన జట్టులో కూడా బాగా ఆడే పిల్లలు ఉంటే వాళ్ళని కూడా కలిపి మీ ఊరు తరపు నుంచి తీసుకొని నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అలా వెళ్ళొచ్చు.
ఆ జట్లో కూడా ఉండొచ్చు, వాళ్ళని కూడా వస్తారు మండలానికి స్థాయికి స్థాయికి పంపిస్తారు.
సరే, అన్ని అటుపక్క గెలిచిన జట్టును అన్ని కలిపి నాలుగు జట్లు ఉంటే నాలుగు జట్లలో బాగా ఆడే వాళ్ళని తీసుకొని మండల బాబు ఇద్దరు ఎవరో ఒకరు ఒకరు ఒకరు
కెప్టెన్ కెప్టెన్ దార్బి.
ఉన్నారులే.
ఓకేనా?
మదన్.